బుల్లితెర యాంకర్ రష్మీ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరియర్ ప్రారంభించిన రష్మీ సినిమాల్లో సరైన అవకాశాలు దొరక్కపోవడంతో బుల్లితెర మీద యాంకర్ అవతారం ఎత్తింది. జబర్దస్త్ షోలో యాంకర్గా కనిపించిన తర్వాత రష్మీ జాతకమే మారిపోయింది. జబర్దస్త్ షో రష్మికి ఫుల్ పాపులారిటీని తెచ్చిపెట్టింది. ముఖ్యంగా రష్మి, సుడిగాలి సుధీర్ల మధ్య కెమిస్ట్రీ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. టీవీ రంగంలో రష్మి, సుడిగాలి సుధీర్ల ఎఫైర్ సంచలనం సృష్టించారనే చెప్పాలి. వీరిద్దరూ కలిసి కనిపిస్తే చాలు ఆ షో సూపర్ హిట్ అనే రేంజ్కి తీసుకువెళ్లిపోయిందంటే వీరి క్రేజ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ షో ద్వారా వచ్చిన పాపులారిటీతో రష్మి పలు సినిమాల్లో హీరోయిన్గా కూడా అవకాశాలు దక్కించుకుంది. ఇది ఇలా ఉంటే రష్మి జంతు ప్రేమికురాలు అనే విషయం అందరికీ తెలిసిందే. కరోనా సమయంలో కూడా ఆమె రోడ్డు మీద ఉన్న జంతువులకు ఆహారం అందించి తన ఉదారతను చాటుకుంది. జంతువులను ఎవరైనా హింసిస్తే అదే రీతిలో ఫైర్ అయిందామె. ఆ మధ్యన ఒక పెంపుడు కుక్క ఐదు నెలల చిన్నారిపై దాడి చేసింది. ఈ ఘటనలో ఆ చిన్నారి మరణించింది. దీంతో ఆ చిన్నారి పేరెంట్స్ దాడి చేసిన కుక్కను వెంటనే కొట్టి చంపేశారు. ఈ ఘటనపై రష్మి స్పందించారు. ఆ కుక్కను చంపినందుకు చిన్నారి తల్లిదండ్రుల మీద కేసు పెట్టాలని రష్మి గౌతమ్ డిమాండ్ చేశారు. ఇలా జంతువుల్ని ఎవరైనా హింసిస్తే ఆమె ఊరుకోరు. ఇది ఇలా ఉంటే ఇటీవలే రష్మి ప్రేమగా పెంచుకుంటున్న కుక్క మరణించింది. రష్మి తన పెట్ అస్థికలను గోదావరి నదిలో కలిపింది. దీనిపై రష్మి తన సోషల్ మీడియా ఖాతాలో ఎమోషనల్ పోస్ట్ను షేర్ చేసింది. నిన్ను ప్రేమించే అవకాశం కోసం జీవితాంతం నిన్ను మిస్ అవుతూనే ఉంటాను. పునర్జన్మ ఉంటే నువ్వు బాధ లేకుండా పుడతావని కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. నన్ను క్షమించు. కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది. ఫ్రీగా వెళ్ళు చుట్కీ గౌతమ్ అంటూ తన పోస్ట్లో రాసుకొచ్చింది. ప్రస్తుతం రష్మి షేర్ చేసిన ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది.